ఈసారి అక్షయ తృతీయ వేళ ఎన్ని శుభయోగాలో తెలుసా? ఈ పర్వదినాన్న ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయంట. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై నాలుగు తెలుగు పంచాంగం ప్రకారం ఈసారి అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అందులో ధనయోగం, గజకేసరి యోగం సమయంలో ఈ పనులు చేస్తే డబ్బుకు ఎలాంటి డోకా అనేదే ఉండదట. ఇంతకీ అక్షయ తృతీయ ఏ పనులు చేయాలి, ఎన్ని శుభయోగాలు వచ్చాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై నాలుగు హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని మూడో రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది మే పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు అక్షయ తృతీయ వేడుకలను జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున బంగారం, వెండితో పాటు విలువైన వస్తువులను కొనడమే కాక దానధర్మాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని, ఇంట్లో ధనానికి లోటు అనేదే ఉండదని చాలామంది నమ్ముతారు. అక్షయ తృతీయ వేళ దీపావళి మాదిరిగానే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అక్షయ తృతీయ ఎంతో ప్రత్యేకమైనది. ఈ పవిత్రమైన రోజున గజకేసరి యోగం, ధనయోగం, శుక్రాదిత్య యోగం, శశయాగం, మాలవ్య రాజయోగం, సుకర్మ యోగంతో కలిపి మొత్తం ఆరు శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పవిత్ర యోగంలో కొన్ని పనులు చేయడం వల్ల మీకు ధనలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ రోజున ఏ ప్రయత్నం చేసినా సులభంగా విజయం సాధిస్తారు. ఈ సందర్భంగా అక్షయ తృతీయ రోజున శుభయాగాల సమయం, ఏ ఏ పనులు చేయాలనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అందులో ముందుగా గజకేసరి యోగం ఏర్పడనుంది. ఈ యాగం వల్ల ధనలాభం, శ్రేయస్సు, విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనంతరం ధనయోగం ఏర్పడనుంది. ఈ యాగంలో వ్యాపారులకు పురోగతి అవకాశాలొస్తాయి. శుక్రాదిత్య యాగం వల్ల ప్రేమ బంధాలు వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. శశయాగం వల్ల సమాజంలో మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మాలవ్య రాజయోగం వల్ల ఆకస్మిక ధనలాభం, కొత్త ఆస్తులు పొందే అవకాశాలున్నాయి. సుకర్మయాగం వల్ల మీరు కొన్ని శుభకార్యాలను నిర్వహించాల్సి వస్తుంది. అక్షయ తృతీయ వేళ లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇలా చేయడం వల్ల అక్షయ పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. అక్షయ తృతీయ రోజున కళ్యాణంతో పాటు ఇతర శుభకార్యాలకు ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ పవిత్రమైన రోజున ఏ సమయంలో అయినా వివాహ కార్యక్రమాలను జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా ఇతర ఆభరణాలు కొనుగోలు చేయడం వల్ల తమ సంపద మరింత పెరుగుతుందని చాలామంది నమ్ముతారు.
అయితే కొన్న బంగారాన్ని కొంతమేరకు దానం చేస్తేనే పూర్తి ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, కొత్త వాహనం కొనేవారికి అదృష్టం పెరుగుతుందని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల మీకు విశేష ఫలితాలొస్తాయి. అలాగే శివలింగానికి జలాభిషేకం చేసే సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రాలను అక్షయ తృతీయ రోజున పఠించడం వల్ల శుభప్రదమైన ఫలితాలొస్తాయి. మీరు చేసే పనులన్నిటిలోనూ విజయం సాధిస్తారు. అక్షయ తృతీయ రోజున వైవాహిక బంధాన్ని మరింత బలపరుచుకోవాలంటే భార్యాభర్తలిద్దరూ ప్రత్యేకమైన రంగుల దుస్తులను ధరించాలి. ఈ పవిత్రమైన రోజున దంపతులిద్దరూ గులాబీ, నారింజ రంగు దుస్తులు ధరిస్తే మీ ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. ఎందుకంటే ఈ రంగులను ప్రేమకు ప్రతీకగా పరిగణిస్తారు. అందుకే అక్షయ తృతీయ రోజున ఈ రంగు దుస్తులను తప్పక ధరించాలి. అక్షయ తృతీయ వేళ పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు భాగస్వామితో కలిసి రుద్రాభిషేకం చెయ్యాలి. ఈ అభిషేకం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు లభిస్తాయి. Please like and subscribe.